జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం ఉత్థాన ఏకాదశి లేదా క్షీరాబ్ధి ఏకాదశి మరియు క్షీరాబ్ధి ద్వాదశి పర్వదినం గురించి వివరంగా తెలుసుకుందాం. కార్తీక మాసం శివకేశవులిద్దరికీ ప్రీతికరమైన మాసం. ఈ ముప్పై రోజులు పర్వదినాలే అయినప్పటికీ కొన్ని రోజులకు మరింత విశిష్టత కలదు. అలాంటి పర్వదినాలే క్షీరాబ్ధి ఏకాదశి మరియు క్షీరాబ్ధి ద్వాదశి. ఆషాఢమాసం శుద్ధ ఏకాదశి అనగా తొలి ఏకాదశి నాడు క్షీరసాగరంలో శేషపాన్పు పైన నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు మరలా నాలుగు నెలల తర్వాత వచ్చే కార్తీక మాస శుద్ధ ఏకాదశి నాడు అనగా క్షీరాబ్ధి ఏకాదశి నాడు నిద్ర మేల్కొంటాడని భాగవత పురాణంలో తెలియచేయబడింది. శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి నాలుగు నెలల తర్వాత మేల్కొని రోజు కాబట్టి కార్తీక శుద్ధ ఏకాదశి నాటికి అంతటి ప్రాధాన్యత ఏర్పడింది. ఈ ఏకాదశిని దేవ ఉత్థాన ఏకాదశి అని, ప్రబోధిని ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈరోజు శ్రీ మహావిష్ణువుని సేవించుకునేందుకు బ్రహ్మాది దేవతలు సైతం వస్తారు. ఉత్థాన ఏకాదశి నాడు ఆచరించవలసిన విధి విధానాలు తెలుసుకుందాం. సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగ స్నానం ఆచరించి శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవిని పూజించడము, ఉపవాసం చేయడము, సాయంత్రం తులసి చెట్టు వద్ద దీపారాధన చేయడం వంటి విధులను ఆచరించడం వల్ల విశేష కలు ఫలితాలు కలుగుతాయని పద్మపురాణం, స్కాంద పురాణంలో కూడా తెలియచేయబడింది. ఇప్పుడు క్షీరాబ్ది ద్వాదశి గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం శుద్ధ ద్వా